నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. మహిళా సమన్వయ వేదిక ఖమ్మం విభాగ ఆధ్వర్యంలో జనవరి ఇరవై ఎనిమిదిన ఖమ్మంలో మహిళా శక్తి సమ్మేళనం నిర్వహించనున్నట్లు విభాగం ఖమ్మం జిల్లా ప్రతినిధి సురేఖ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. భారతీయ సంస్కృతి, కుటుంబ విలువలు పరిరక్షించబడాలి అంటే మహిళా చైతన్యం వల్లనే సాధ్యమవుతుంది. మహిళల భాగస్వామ్యం పెరిగినప్పుడే మహిళా శక్తి సమ్మేళనం విజయవంతాన్ని కోరుతూ రూపొందించిన ప్రచార పత్రాలను రాజ్యలక్ష్మి, విజయలక్ష్మి, శారద, కవిత తదితర మహిళా ప్రతినిధులతో కలిసి సురేఖ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మహిళా ప్రతినిధులు మాట్లాడారు. వివిధ రంగాలలో మహిళల సమస్యలను చర్చించి పరిష్కార మార్గాలను ఆలోచించడానికి మహిళల నాయకత్వ లక్షణాలు పెంపొందించాలి అనే సదుద్దేశంతో ఖమ్మం వెంకటలక్ష్మి టాకీస్ సమీపంలోని వాసవి గార్డెన్స్లో మహిళా శక్తి సమ్మేళనం ఇరవై ఎనిమిది జనవరి ఆదివారం ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ప్రారంభమై సాయంత్రం మూడున్నర గంటలకు పూర్తవుతుందని ప్రకటించారు. మహిళా శక్తి సమ్మేళనంలో పాల్గొందాం, వైభవోపేతమైన సమాజాన్ని నిర్మిద్దామని వారు పిలుపునిచ్చారు. సమ్మేళనానికి విద్య, వైద్య, సామాజిక, ధార్మిక సేవ, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ, పారిశ్రామిక, క్రీడ, రాజకీయ, పత్రికా, కళాకారులు, క్రీడాకారులు, డ్వాక్రా మహిళలు అందరూ.
మాతా భారత్ మాతాకి ఇంటింటి గీత భగవద్గీత, ఇంటింటి మాత జై బోలో భారత్ మాతాకి. సురేఖ, నేను ఖమ్మం జిల్లా రాష్ట్ర సేవికా సమితి జిల్లా కార్యవాహిక బాధ్యతలో ఉన్నాను. మనకు ఈ మహిళా సమన్వయం, మహిళా శక్తి సమన్వయం కార్యక్రమము మన వాసవి గార్డెన్లో ఇరవై ఎనిమిది జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ఉదయం ఎనిమిదిన్నర నుంచి మధ్యాహ్నం మూడున్నర గంటల వరకు కార్యక్రమం జరుగుతుంది. ఇందులో మన జిల్ మూడు జిల్లాల నుంచి విభాగం అంటాం మనం. మూడు జిల్లాలు ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అలాగే మహబూబాబాద్ జిల్లా, దాన్ని మానుకోట జిల్లా. ఈ మూడు జిల్లాల నుంచి మనకు మహిళలు పదిహేను వందల మంది మహిళలు ఈ కార్యక్రమానికి వస్తారు. దీంట్లో భాగంగా మన belief hospital M D managing director అయినటువంటి రమాజ్యోతి గారు ఈ కార్యక్రమానికి వస్తున్నారు. అలాగే కావ్య కావ్యచందన మాతృశ్రీ హాస్పిటల్ కావ్యచందన గారు వస్తున్నారు. అలాగే కొత్త పర్సన్ వాళ్ళు వస్తున్నారు. అలాగే మన జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ డాక్టర్లు, లాయర్లు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. మహిళా శక్తి సమ్మేళనానికి జనవరి ఇరవై ఎనిమిదిన జరిగేటువంటి ఈ కార్యక్రమానికి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలందరినీ కూడా మనం ఆహ్వానించడం జరిగింది. అందరూ
శక్తి సమన్వయానికి
అందరు మహిళలు
కుటుంబ వ్యవస్థ గురించి, మరి తర్వాత సమాజంలో జరిగేటువంటి వాటిని ఎలాగ ఎదుర్కోవాలి అనే అనే విషయాల గురించి పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు కొద్దిగా నిష్ణాతులు వచ్చి మనకి వివరంగా ఈ విషయాలు చెబుతారు. అందుకని అందరూ ఈ సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా మేము ప్రార్థించుతున్నాము.
అందరికీ నమస్కారం అండి. మన ఖమ్మం జిల్లాలో మన వంతుగా మన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మహిళా సమ్మేళనం అనే కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ప్రతి మహిళ హాజరయ్యి ఇక్కడ జరుగుతున్న ఏదైతే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమాన్ని అందరూ వీక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక స్త్రీ పాత్ర ఏంటి, ఒక కుటుంబానికి ఒక తల్లిగా మన పాత్ర ఏంటి, ఒక భార్యగా మన పాత్ర ఏంటి, స్త్రీ లేనిదే ఏది లేదు. ఆ వాస్తవాన్ని తెలుసుకోవడానికి, ఒక స్త్రీ యొక్క పాత్రను తెలుసుకోవడానికి, స్త్రీ యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడానికి మన సమాజం ఈరోజు నిలబడుతుంది అంటే స్త్రీ పాత్ర ఎంతో ఉంది. ఆ పాత్రని ఇంకా మనం మహిళలందరూ ఒక సమావేశంగా ఒక వాసవి గార్డెన్స్లో ఒక కార్యక్రమం ట్వంటీ ఎయిత్న మనం అందరం ఒక సమావేశాన్ని ఏర్పరచుకుని అక్కడ ఒక గొప్ప విజయాన్ని, అంటే మనం ఏం చేయాలి, ఇంకా మనం అందరం కలిసికట్టుగా ఉంటే మనం ఇంకా ఎంత విజయాన్ని సాధిస్తాము, మనం ఈ సమాజాన్ని ఎలా నిలబెట్టాలి, మన భార్య మన భారతీయతను ఎలా నిలబెట్టాలి, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో అక్కడ జరుగుతున్నాయండి. ప్రతి ఒక్క మహిళ అక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ thank you. అందరూ ఈ కార్యక్రమానికి హాజరవ్వండి. Thank you అండి. Thank you.
నమస్కారం. ఖమ్మంలో రాష్ట్ర సేవికా సమితి వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మహిళా శక్తి సమ్మేళనం కార్యక్రమానికి అందరూ రావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరి అలాగే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలన్నింటిలోకి భారతదేశంలో మహిళని శక్తి స్వరూపిణిగా భావిస్తూ మన ప్రతి దృష్టికోణంలో కూడా అమ్మవారిని భావిస్తూ మహిళల యొక్క శక్తిని ప్రదర్శిస్తూ మహిళలకి ఎంతో ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇస్తున్నటువంటి మన భారతదేశంలో గొప్ప కార్యక్రమాన్ని ఖమ్మంలో ఇరవై ఎనిమిదవ తారీఖున నిర్వహించుకోబోతున్నాము. కాబట్టి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్క మహిళ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మేమందరము విన్నవిస్తా ఉన్నాము. ధన్యవాదాలు.
పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అంటే ఎక్కడైతే మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారనేది మన భారతీయ మహిళ యొక్క మన భారతదేశంలోని ఒక గొప్పతనాన్ని మన పెద్దవాళ్ళు తెలియజేశారు. మహిళలు ప్రతి రంగంలోనూ వారు ముందుకు రాణిస్తున్నారు. వారికి మనము మన వంతుగా మనము సహాయం చేసినట్లయితే వారు ఇంకా ముందుకు పురోగమించి వారు మన దేశం యొక్క ఔన్నత్యాన్ని కూడా, మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా నిలబెట్టే ప్రయత్నం చేస్తారని వారు వారందరినీ కూడా ఈ ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం రోజున వాసవి గార్డెన్లో
అందరికీ ముందుగా నా నమస్కారం అండి. మేము ఈ ఇరవై ఎనిమిదో తారీఖున మన మహిళల గురించి ఒక ప్రోగ్రాం చేస్తున్నాము. అందులో ప్రతి మహిళ వచ్చి మనకెన్నో పనులు ఉండొచ్చు. మనం ఇంట్లో ప్రతిరోజు సండే కదా, ఆ రోజు మా పిల్లలకి ఏదైనా చేయించుకోవాలి, మా సార్కి ఏదైనా వండాలి, లేదా ఈ రోజే నాకు రెస్ట్ హాలిడే అనుకోవచ్చు. కానీ అలాంటివి ఏమీ కాకుండా మన మహిళల కోసం మూడు జిల్లాల నుంచి మూడు జిల్లాల్లో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నామండి. మూడు జిల్లాల నుంచి కూడా మహిళలు వస్తున్నారు. మన ఖమ్మంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన ఖమ్మంలోని మహిళలందరూ ఒక్కరోజు మీ యొక్క ఈ ఒక్కరోజు.
టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఇరవై జనవరి ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు డేటున జరిగే ఈ మహిళా శక్తి సమ్మేళనానికి నీ నా వంతుగా నేను వచ్చి ఆ మహిళలందరినీ ఉత్సాహపరుస్తున్నాను. సో మీరందరూ కూడా వచ్చి ఈ ఇంతమంది మహిళలు అందరూ కూడా ఒక దగ్గర చేరటం అనేది చాలా విషయంగా ఉంటుంది. చాలా చక్కగా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. మీరందరూ రావాల్సిందిగా కోరుతున్నాము.